తెలియపరుస్తున్నాము.
ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వెడల ధగను గొనరా ప్రతిగార దొరయో వెడల ధగను గొనరా ఆ వెడల ధగను గొను కడు మోదమ్మునా గడగడ మలుగుతు మురిగానదనే వెడల ధ పుత్రుడు గౌడిందు వచ్చెను యుద్ధ పటి తాటి వనమోదొచ్చెను. వచ్చెను యుద్ధ పటి తాటి
అరే స్టేజ్ మీద స్టేజ్ ఎక్కక ముందుకే వాయిస్ బాగా వచ్చింది.
ఆ యుక్తితో చెట్లెక్కి ముక్తిగాంచిన రీతి, యుక్తితో చెట్లెక్కి ముక్తిగాంచిన రీతి, శక్తితో దిగబట్టి చేత గోడలు గీసి భక్తుడు గౌడిందో వచ్చెను యుద్ధ పట్టి తాటి మంత్రి.
ఆ
మీ ఉండు పట్టణం ఎక్కడో తెలుసా?
ఆ
మీ ఉండే పట్టణం అయినా కైలాస.
ఆ ఆ మీ పేరు స్వామి?
ఓహో, అందులో నా పేరు కూడా కావాలన్న మాట నీకు.
ఆ
దేవగౌడ సాంప్రదాయకులము కాబట్టి, ఈ గౌడ కులంలో ఉన్నాము కాబట్టి మత్ నా నామాంకితం కూడా చెప్తున్నాను వినరా.
ఆ ఆ ఆ
అవనిలో నన్ను శివవంశ గోత్ర కండమ గౌడని అందరు అవనిలో నన్ను శివవంశ గోత్ర కండమ గౌడని అందరు అవనిలో నన్ను. ఆ శివుని ధ్యానమెల్లప్పుడూ చిత్తములో మరువకుండా, శివుని ధ్యానమెల్లప్పుడూ చిత్తములో మరువకుండా అవనిలో నన్ను శివవంశ గోత్ర కండమ గౌడని అందరు అవనిలో నన్ను. సుధీర మత్మ నామధేయంబు అయినా కంఠమామహేశ్వర స్వామి అంటారు.
ఆ
గౌడ వారి అమ్మాయిని పెళ్లి చేసుకొని గౌడ వృత్తి చేస్తున్నాను కాబట్టి కంఠమా గౌడని కూడా అంటారు.
ఆ ఆ స్వామి మీ తల్లిదండ్రులు స్వామి వారికి ఎలా జన్మించారు మీరు?
వారికి కూడా నేను ఎలా జన్మించాను అంటే, ఒక రోజు సమయకాలమందున రాక్షసులు వచ్చి గౌడవారి తాళ్ళ తాటి మంత్రాన్ని విరిచేస్తున్నారు.
ఆ ఆ ఆ
నా తండ్రి కంఠంలో దాగబడి ఉన్నది శంకరుని కంఠంలో విషజ్జాల బిందువ.
ఆ
అప్పుడు ఆ విషజ్జాల బిందువను తీసుకొని వెళ్ళి చట్టు పాషాణం అనే బండకేసి కొట్టాడు.
ఆ ఆ ఆ
అప్పు అప్పుడుగా కూడా బండ చెరచెరాయని బ్రద్దలుగా పగిలి గుమ్మిలావు దొడ్డుగా పొగలేర్పడి బండలో నుండి పుట్టినటువంటి వాడనురా.
ఆ ఆ ఈపు ఈపు తక్కువ.
చలివికార శంకరుని గలంపున జన్మించిన యాచముడకు చలివికార శంకరుని గలంపున జన్మించిన యాచముడకు నేనా. కలిగినాల కంఠ మధుడు విలలోపల విలతురు నన్ను చలివికార శంకరుని గలంపున జన్మించిన యాచముడకు నేను. సుధీర శంకరుని విసర్జాల కంఠమందుగా కూడా చట్టు పాషాణమనే బండలో నుండి పుట్టాను కాబట్టి అరివీర భయంకరుండనైన నా నామాంకితము కంఠమామహేశ్వర స్వామి అంటారు.
ఆ ఆ ఆ ఆ స్వామి, నువ్వు ఒక్కరివే జన్మించావా? నీ తోడ ఎవరైనా జన్మించారా?
ఎవరు?
నీ తోడ
నా తోడ పుట్టిన వారు ఉన్నారు, కూడ పెరిగిన వారు ఉన్నారు.
ఎవరు వారు?
కానీ ఆడవారు కాదు, మగవారు కాదురా.
ఆడమో కాకపోతే ఆడల మలయా? ఆ ఎవరని?
నా తోడ పుట్టింది కలకోడి పుంజు.
ఆ కలకోడి పుంజు.
అవును.
ఆ స్వామి, మరి నీకు అది అయిందా?
ఆ ఏంటిది
అదే డె మెట్టుకో మెట్టుకో డె మెట్టుకో మెట్టుకో, చుట్టాలు వచ్చేళ్ళు సూరు కింద కూర్చున్నారు, రంగన పోంగన డె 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 మెట్టుకో.
అంటే మీ ఇంట్లో ఎవరన్నా చనిపోయారా?
ఏ మా ఇంటి దర్శుడు కానీ నీకు పెళ్ళి అయింది అంటారా?
కళ్యాణం నాకు ఏనాడో జరిగాదిరా.
ఆ.
తల వంచుకొని తాళి కట్టించుకొని.